పాత్రికేయ మిత్రులకు నమస్కారం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు గత వారం పది రోజులుగా జరుగుతున్నటువంటి విషయాలు ముఖ్యంగా ఒక ప్రముఖ ఛానల్లో వచ్చినటువంటి ఆఫ్ ద రికార్డ్ కథనం ఆ కథనం తర్వాత జరిగినటువంటి అరెస్టులు ఇవన్నీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయాలు ఎందుకంటే నేను ఒక అధికార ప్రతినిధిగా మీడియాతో సత్సంధం సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా నాకు అందరు దగ్గర వాళ్ళే ఈ కథనం వచ్చుడే ఒక బాధకరమైన విషయం తర్వాత ఈ అరెస్ట్లు కూడా అంతకంటే ఎక్కువ బాధాకరమైన విషయం కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ కథనం ద్వారా ఒక మంత్రివర్లే బయటకు వచ్చి నాకు ఇంత ఇచ్చి సంపరాదని మీకు అంత కోపం ఉండండి కోపం ఉంటే అని చెప్పేదాకా వచ్చిందంటే ఒక్కసారి మనం ఆలోచించాలి ఒకప్పుడు జర్నలిజంలో సంపూర్ణమైనటువంటి సాక్ష్యాధారాలతో కథనాలు కానీ వార్తలు కానీ రాసేవారు ఇప్పుడు ఊహించి ఇలా జరుగుతుందేమో ఇలా జరిగి ఉండవచ్చేమో అన్న విధంగా మనం కథనాలు రాయడంతో ఒక మంత్రిగా ఉన్నటువంటి వారే ఇట్లా వచ్చి వాళ్ళు బాధపడుతుర్రంటే అంటే మరి ఒక ఉన్నత చదువు చదువుకొని ఆ స్థానంలో ఉన్నటువంటి అధికారిని మరి ఆమె కుటుంబంలో కానీ ఆమె సమాజంలో ఆమె పనిచేసే వ్యవస్థలో కూడా ఆమె ఎటువంటి పరిస్థితులకు ఎదురవ్వాల్సి వస్తుందో మీరు ఆలోచించండి ఈరోజు ప్రభుత్వం మీద తీవ్ర ఒత్తిడి రావడం వల్లనే దీనికి ఎక్కడో ఎక్కడోకాడ ఫుల్ స్టాప్ పెట్టాలి ఆఫ్ ద రికార్డ్ కన్నా ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది దీనివల్ల కొంతమంది ఇబ్బంది పడవచ్చు కానీ ఎక్కడో ఒకడ ఇది ఆపాల్సిన అవసరం ఉంది ఎందుకంటే సమాజంలో మీడియా చాలా ఇంపార్టెంట్ మీడియా ప్రజల్ని చైతవంతు చైతన్యవంతులు చేయాలి నాయకుల మీద కథనాలు తప్పంటలేను నాయకులు అధికారాన్ని దుర్వినియోగం చేసినప్పుడో నాయకులు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినప్పుడో అధికారులు వాళ్ళ బాధ్యతలు సక్రమంగా నిర్వహించకుండా నిర్లక్ష్యంగా వ్యవహారం చేసినప్పుడు ఒక కథనం వస్తే తప్పు పట్టరు దానివల్ల ఏంటంటే అందరూ మిగతా అధికారులు కానీ మిగతా రాజకీయ నాయకులు కానీ తప్పులు చేయకుండా ఉంటారు ఈ కథనాలు రావడం ప్రజలు స్పందిస్తారు కాబట్టి కానీ ఈరోజు రాజకీయాలకు అతీతంగా ఇది కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇంకే పార్టీ కానీ ఎవరిని కూడా వ్యక్తిగతంగా విమర్శిస్తే వాస్తవాలు లేకుండా అందరికి ఇబ్బంది వారి కుటుంబ సభ్యులకు వారు నివసిస్తున్నటువంటి వారు ఉంటున్నటువంటి వ్యవస్థలకు కానీ ఈరోజు విధంగా జర్నలిస్ట్ మిత్రులు అరెస్ట్ చేసినప్పుడు వారి కుటుంబ సభ్యులు కూడా ఉంటారు సో ఇవన్నిటికీ మనం ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది రానున్న రోజులలో వీలైనంత వరకు వాస్తవాలే తెలియండి ప్రజలకు వీలైనంత వరకు ఈ ఆఫ్ ద రికార్డ్ కథనాలు ఊహించి అటువంటి కథనాలు ఎందుకంటే ఎస్పెషల్లీ యూట్యూబ్ ఛానళ్ళు కొన్ని ఎక్స్ట్లో వచ్చినటువంటి కొంతమంది రాజకీయంగా లబ్ధి కొరకు చేస్తున్నటువంటి ఒక చూడొచ్చు కానీ ప్రజలు నమ్మే అటువంటి ఛానళ్ళు కానీ ప్రజలు నమ్మే అటువంటి వార్తాపత్రికలు కానీ ఇటువంటి కథనాలు రాకూడదని కోరుకుంటున్నా రాయకూడదని కూడా కోరుకుంటున్నాను జర్నలిస్ట్ మిత్రులను ఎందుకంటే ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా నాలాంటి వాళ్ళైనా ఈ రోజు ఒక సామాన్య కుటుంబం నుంచి ఈ స్థాయికి రావడానికి కారణమే మీడియా సంస్థ మా అందరికీ అధికార ప్రతినిధులుగా ఉన్నప్పుడు మీరు ఇచ్చినటువంటి అవకాశాలతో మేము ప్రజలకు సుపరిచితులమే ఈ రోజు ఈ స్థానంలోకి వచ్చినాం కాబట్టి మీడియా అన్నా మీడియా సోదరులన్నా జర్నలిస్ట్ మిత్రులన్నా మాకు చాలా అభిమానం ఉంది కానీ ఈ వ్యవస్థను నడపాలంటే ఇటువంటి కథనాల ద్వారా వ్యవస్థ నడిచే పరిస్థితి లేదు దీనివల్ల నష్టం జరిగే పరిస్థితి ఉంది కాబట్టి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందని ఇటువంటి సంఘటనలు పునరావితం కాకుండా చూడాల్సిన బాధ్యత ఈ సమాజంలో ముఖ్యంగా అందరి మీద ఉంది ఎస్పెషల్లీ జర్నలిస్ట్ ఫ్రెండ్స్ ఎస్పెషల్లీ మీడియా సంస్థ అధినేతల మీద ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను